హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. పొద్దు పొద్దున్నే ఉదయిస్తున్న సూర్యుడు అలా పైకి వస్తూ ఉంటే ఆ కొద్ది కొద్దిపాటి వెలుతురు, ఆ కిరణాలు మన ఇంట్లో పడుతూ ఉంటే చాలా బాగుంటుంది కదా. చాలా మంచి ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. ఇప్పటి వరకు మేము ఆల్మోస్ట్ రెంట్కున్న ఇంట్లో ప్రతి చోట కూడా మాకైతే ఈ ఫెసిలిటీ మేము చూసుకుంటాం. ఫస్ట్ మాకెందుకో గాలి వెలుతురు బాగా ఉండాలి అని అనిపిస్తుంది. నాకు కానీ మా వారికి కానీ ఎప్పుడు ఇలాగే ఇష్టము. అంత గిజిగిజిగా అంటే ఇరికినట్టుగా ఉన్నట్టుగా ఉండడము, చిన్న ఇల్లు అయినా సరే మంచిగా వెంటిలేషన్ ఉన్న ఇల్లే చూసుకుంటాము. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మాకైతే ఆ ఫెసిలిటీ చాలా బాగుంది. పొద్దున్నే ఇదంతా ఓపెన్ ఏరియా అవ్వడం వల్ల ఏంటంటే డైరెక్ట్గా మార్నింగ్ సన్ రైజ్ అనేది ఇదిగో చూస్తున్నారు కదా, సూర్యభగవానుడు చక్కగా రాగానే మన గుమ్మంలోకే వెలుతురు అలా వచ్చేస్తూ ఉంటుంది. ఐదు పావు నుంచే ఇంకా వెలుతురు పడిపోతూ ఉంటుంది. సూర్యుడికి దగ్గరగా ఉన్నామా అనే ఫీలింగ్ కూడా వస్తూ ఉంటుంది చూసినప్పుడు. ఇంకా నేను ఉదయాన్నే లేచేసి ఫ్రెష్ అయిపోయి గుమ్మంలో ముగ్గు పెట్టేసుకున్నాను. గుమ్మం మాత్రం మాకు ఇంకా అది సిమెంట్ చదును చేయలేదు, జస్ట్ అలా ఇటుకలు అలా వేసి వదిలేశారు. ఇంకా కొద్దిపాటి ప్లేస్లోనే ఇంతకుముందు ఎక్కడైతే సిమెంట్ చేసిందో ఆ కాస్తలోనే చిన్న ముగ్గు అయితే ఇంకా అలా వేసేసుకుంటున్నాను. ఇంకా మేము చెప్పులు కూడా బయటే వదిలేస్తున్నాంలేండి, ఎందుకంటే ఆ దారిలో ఇసుక అంతా కూడా తొక్కేసి వస్తున్నామా, ఆ కింద అంతా మళ్ళీ పైకి వచ్చేసేస్తుంటే ఏంటంటే ఆ ఇసుక అంతా వచ్చేస్తుంది, అది ఇంట్లోకి వచ్చేస్తుంది మళ్ళీ. అందుకని ప్రస్తుతానికి ఇంకా అన్ని స్లిప్పర్స్ అన్నీ కూడా నలుగురము బయటే వదిలేసేస్తున్నాము. సో అది ఇంకా తర్వాత లంచ్ బాక్స్ ఇవ్వాలి పిల్లలకి, ఇవాళ కాలేజీకి వెళ్ళే హడావుడి ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇంకా నేను ముందు వంట చేద్దాము అని చెప్పనని స్టార్ట్ చేశాను. పప్పు పెట్టేశాను ఆల్రెడీ. వంట ఏం చేద్దామా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే సరే ఇవాళ అనిపించింది, ఎప్పుడు కూరనే అవుతుంది కదా, డైలీ పప్పు కూర ఇలాగే చేస్తున్నాను కదా, కొంచెం కారంగా నోటికి టేస్ట్గా కాస్త పచ్చడిలా చేసుకుందాము అని చెప్పి ఆలోచించాను. సరే ఏం పచ్చడి చేద్దాము అంటే కాస్త హెల్తీగా ఉండాలి, ఓన్లీ పచ్చడితో తినడం కాదు కదా అని మిక్స్డ్ వెజిటబుల్ పచ్చడి చేసేద్దాము, చాలా రోజులు అయ్యింది కదా అని చెప్పి కూరగాయలు అన్నీ కూడా ఉన్న కూరగాయలు అన్నిట్లలో అన్నీ కూడా కొన్ని కొన్ని తీసి పక్కన పెట్టాను. నాకు పచ్చడి క్వాంటిటీకి ఎంత కావాలో అన్ని కూరగాయలు అన్నట్టుగా అన్నీ తీసి బయట పెట్టేశాను. ఇంకా అవన్నీ కూడా శుభ్రంగా కడిగేసేసి బాగా ఒకటికి రెండు సార్లు అన్నీ కడిగేసేసుకొని అన్నీ కట్ చేసేసుకున్నాను. ఏమేమి వేసాను అనేది చెప్తాను తర్వాత. ఇంకా ఇక్కడ మూకుడు పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ వేసి మెంతులు, ఎండుమిరపకాయలు, కారంకి సరిపోయని ఎండుమిరపకాయలు వేసి వేయించేసి ముందు ఈ మెంతులు ఎండుమిరపకాయలు కూడా పక్కకు తీసి పెట్టేసేసుకొని దాని తర్వాత మిగిలిన కూరగాయ ముక్కలన్నీ కూడా వేసేసి ఉప్పు పసుపు ఇవన్నీ వేసి మగ్గించుకోవాలి. అయితే ఇప్పుడు నేను మూకుడు స్టవ్ మీద పెట్టాను కదా, అది స్టీల్దండి, స్టీల్ది మూకుడు రెండు కొన్నాను నేను మొన్న, కొత్తవి రెండు స్టీల్వి. ఇదేమో మీడియం సైజ్ది, ఇంకొకటి కొంచెం పెద్దది, రెండు తీసుకున్నాను. చాలా బాగా యూజ్ అవుతున్నాయి నాకు. ఈసారి నేను ఏం చేశానంటే వితౌట్ హ్యాండిల్ తీసుకుందాము అని చెప్పనని వితౌట్ హ్యాండిల్ మూకుళ్ళే తీసుకున్నాను. ఎందుకంటే హ్యాండిల్ ఉన్న మూకుళ్ళు అనుకోండి, ఆ హ్యాండిల్స్ దగ్గర ఏంటంటే కొంచెము నల్లగా అయిపోతుంది. ఎంత శుభ్రంగా మూకుడంతా కడిగినా సరే ఆ హ్యాండిల్స్ దగ్గర రౌండ్గా బ్లాక్గా అలా సర్కిల్ లాగా పడిపోతుంది. ఇంకా దాన్ని నేనైతే ఈ ఇనుప బ్రష్ అవి ఉంటాయి కదా, ఆ బ్రష్లు కూడా కొన్నాను. వాటితో పెట్టి రుద్దుతున్నా కూడా అది పూర్తిగా అయితే పోవట్లేదు. ఇంకా సరే ఎందుకు ఇంత రిస్క్ అవసరమా అని ఈసారి ఇలా కాకుండా వితౌట్ హ్యాండిల్స్ ఉన్న మూకుడే కొనేద్దాము అని చెప్పనని ఇవి రెండు తీసుకున్నాను. బాగున్నాయండి. పేరుకి స్టీల్ మూకుడు అడుగు అంటిపోతుంది అనే ఫీలింగ్ ఉంటుంది కదా, అది మన మనం స్టవ్ మీద పెట్టే ఫ్లేమ్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. కానీ నాకైతే ఈ మూకుళ్ళు చాలా బాగా యూజ్ అవుతున్నాయి. మరి అంత బాగా అడుగంటిపోయేలాగా అయితే ఏముండదు, కానీ మనం కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకొనే వంట చేసుకోవాలి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ స్టీల్ మూకుళ్ళు తీసుకోవాలి అని అనుకుంటే రెండు కాంబో ఆఫర్లో తీసుకున్నాను నేను. నాకు సిక్స్ హండ్రెడ్ అండ్ చేంజ్ పడిందండి, అంటే సెవెన్ హండ్రెడ్ అనుకోండి అంత పడింది. అది లింక్ అనేది నేను కమ్యూనిటీలో ఇస్తాను, ఇక్కడ కూడా ప్రోడక్ట్ లింక్లలో ట్యాగ్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇష్టమైతే తీసుకోండి. ఇక్కడ సైడ్కి పిక్చర్ కూడా నేను యాడ్ చేశాను చూడండి, రెండు మూకుళ్ళవి. సో అది కొత్త మూకుళ్ళు అండి, ఇవి చాలా బాగా యూజ్ అవుతున్నాయి. నేను మొన్న అన్ని సామాన్లు తీసేసాను కదా, సో ఇంకా అలా తీసేసాను కాబట్టి ఇప్పుడు నాకు ప్రజెంట్ ఏవైతే అవసరమో అవే తీసుకున్నాను. అండ్ అదేవిధంగా పక్కన కనిపిస్తున్న కుక్కర్ కూడా ప్రెస్టేజ్ కంపెనీది తీసుకున్నాను. ఆ కుక్కర్ కూడా, ఈ కుక్కరు నేను చాలా నెలల క్రితం, నెలలు సంవత్సరం అయిందేమోలేండి, నేను ఆంటీ వాళ్ళ ఇంట్లో ఈ కొత్త కుక్కరు రివ్యూ ఇచ్చాను. ఆంటీ వాళ్ళు కొనుక్కున్నారు. ఆ కుక్కర్ నేను అప్పుడు స్టవ్ మీద పెట్టి దాని మీద స్టిక్కర్ ఇలా తీసేయచ్చు ఇలాగా అని చెప్పి రివ్యూ ఇచ్చాను. ఆ రివ్యూ ఇచ్చినప్పుడు ఒక అన్నయ్య కామెంట్ కూడా చేశాడు, ఎక్కడో చేస్తూ ఏదో పెద్ద తనే కొన్నది అన్నట్టుగా బిల్డప్ ఇస్తోంది అని చెప్పానని. ఆ రోజు ఆ కామెంట్ చూసి నాకు నవ్వొచ్చింది. మనకి ఏది అవసరమో అదే కొనుక్కోవాలండి. ఏదో డబ్బులు ఉన్నాయి కదా మనము ఆ కొనుక్కుందాంలే అని, లేదా ఎదుటి వాళ్ళు కొనుక్కున్నారు కదా అని మనం ఖర్చు పెట్టేసేసుకొని మనం వాతలు పెట్టుకోకూడదు. మనకి ఎప్పుడు ఏది అవసరమో ఆ అవసరాన్ని బట్టే మనం ఖర్చు పెట్టుకోవాలి, కొనుక్కోవాలి. నాకు అప్పుడు ఆ కుక్కర్ అవసరం లేదు, సో నేను అందుకే కొనలేదు. ఇప్పుడు నాకు అవసరమైంది, అందుకే కొనుక్కున్నాను. ఆ రోజు నేను కొనుక్కోగలిగినా కొనుక్కోలేదు. ఏదో అతను కామెంట్ పెట్టాడు కదా పౌరుషంగా పోయి నేను కొనుక్కొని చూపించవచ్చు, కానీ నేను అలా చేయలేదు. నాకు ఎప్పుడు అది అవసరమో అప్పుడే తీసుకుంటాను. ఎదుటి వాళ్ళని చూసి వాళ్ళకేదో ఉందని, వాళ్ళ దగ్గర ఉన్నది మనకు కావాలి అని చెప్పనని అన్నీ అలా ఆలోచించుకుంటూ వెళ్ళిపోతే మన చుట్టూతా ప్రాబ్లమ్స్ తప్ప ఏమీ కనిపించవు. అసలు పీస్ఫుల్ లైఫే ఉండదు. అది కరెక్ట్ పద్ధతి అయితే కాదు. ఆ అన్నయ్య కనుక ఇప్పటికీ వీడియోలు చూస్తూ ఉంటే ఖచ్చితంగా తెలుసుకుంటాడు ఈ విషయము. అనయ్య నీకే చెప్తున్నాను, మన దగ్గర లేదు కదా అని చెప్పి లేదా ఎదుటి వాళ్ళ దగ్గర ఉంది కదా అని చెప్పి ఆశపడిపోయి అన్నీ కొనేసేసుకొని అన్ని విధాలుగా ఖర్చు పెట్టేసేసుకుంటే చివరికి మన దగ్గర డబ్బులు ఉండవు, మన చుట్టూ మనుషులు కూడా ఉండరు. అదైతే గుర్తుపెట్టుకో. ఇప్పుడు నాకు అవసరం కుక్కర్ కాబట్టి సో నేను కొనుక్కున్నాను, నేను కొనుక్కోగలను, కానీ నాకు అన్నీ తెలుసు, ఏది ఎప్పుడు మనకు అవసరమో అది అప్పుడే చేసుకోవాలి అని చెప్పనని. సో అదండి. ఈ ప్రెస్టేజ్ కుక్కర్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. కుక్కర్ కాదు అది ప్యాన్ అని చెప్పాలి, ప్రెషర్ ప్యాన్. అది కూడానండి చాలా బాగా యూజ్ అవుతుంది నాకైతే. అది కూడా లింక్ నేను కమ్యూనిటీలో ఇస్తాను చూడండి. అండ్ అలాగే ఇప్పుడు ఇక్కడ పప్పు పెట్టాను కదా, ఆ కుక్కర్ కూడా పీజియన్ కంపెనీది సెట్. ఇది వరకు పాత కుక్కర్స్ ఎలా అయితే ఉన్నాయో సేమ్ అలాగే మూడు కుక్కర్లు తీసేసుకున్నాను. అది కూడా నేను కమ్యూనిటీలో లింక్ ఇస్తాను. ప్రతి ఒక్కటి కూడా నేను ఇక్కడ మీకు సైడ్ పిక్చర్ యాడ్ చేస్తున్నాను చూడండి, అలాగే ఉన్నాయి సేమ్. తర్వాత ఇంకా అవైతే మీరు ప్రోడక్ట్స్ మీరు తీసుకునేలా ఉంటే మాత్రం అందులోకి వెళ్ళి రివ్యూస్ చెక్ చేసుకొని మీకు ఖచ్చితంగా కావాలి అంటేనే కొనుక్కోండి. అనవసరంగా అవసరం లేకపోయినా డబ్బులు ఖర్చు పెట్టేసేసుకొని వస్తువులు కూడా కొనుక్కోవద్దు. సో అది కూడా చెప్పాను నేను. ఇంకా పచ్చడి విషయానికి వస్తే దోసకాయ, దొండకాయ, బెండకాయ, వంకాయ, తర్వాత వచ్చేసి సొరకాయ, మామిడికాయ. మామిడికాయ అయితే చిన్న ముక్కే వేశాను. ఇవన్నీ కూడా ఇంకా మన దగ్గర క్యారెట్, క్యాబేజీ ఇవన్నీ ఉన్నా సరే వేసుకోవచ్చు. సో నేను ఇంతవరకు కూరగాయలు అన్నీ కూడా కొంచెం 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 క్వాంటిటీలో తీసుకొని అన్నీ శుభ్రంగా కట్ చేసేసి నూనెలో ఆల్రెడీ స్టార్టింగ్ చూసారు కదా, మెంతులు ఎండుమిరపకాయలు వేయించి తీసేసి ఆ నూనెలోనే ఈ కూర ముక్కలు అన్నీ వేసేసాను. పచ్చిమిరపకాయలు వేసాను. వేసేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసి మగ్గించాను. కొంచెం మగ్గిన తర్వాత మనం మామిడికాయ ఆల్రెడీ కొంచెం వేసాం కాబట్టి దానికి తగ్గట్టుగా కొద్దిగా పులుపు కోసం చింతపండు కూడా యాడ్ చేశాను, టమాటా కూడా వేసాను. సో ఇంకా అదంతా మగ్గాక బాగా చల్లారిన తర్వాత ముందు మనం వేయించి పక్కన పెట్టుకున్న మెంతులు ఎండుమిరపకాయలు కొంచెం మెత్తగా గ్రైండ్ చేసేసుకొని తర్వాత ఈ మగ్గించి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ కూడా వేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసేసాను. ఆల్రెడీ ఉప్పు పసుపు వేసాము, చింతపండు పులుసు వేసా పులుపు వేసాము, ఇంకా కారంకేమో ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసామండి. పైనుంచి పోపు పెట్టేశాను, మినప్పప్పు, ఆవాలు, ఇంగువ. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. పైగా వెజిటబుల్స్ అన్నీ వేయడం వల్ల ఏంటంటే బలం కూడా కదా. దోసకాయ, సొరకాయ ఇంక ఇవన్నీ కూడా అన్ని రకాల కూరగాయలు మనం మిక్స్ చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు నేను ప్రజెంట్ కార్తీక మాసం కాబట్టి ఉల్లిపాయ వెల్లుల్లిపాయ యాడ్ చేయలేదు. నార్మల్ డేస్లలో అయితే సేమ్ ఇందులోనే ఉల్లిపాయలు వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేసుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంక ఈ విధంగా పచ్చడి అయితే ప్రిపేర్ చేసేసాను. కొంచెం నోటికి రుచిగా కారకారంగా పచ్చడి రెడీ చేసేసాను. రోజు పప్పు కూర అవుతోంది అని చెప్పనని ఇంకా అలాగే మామిడికాయ పప్పు కూడా చేస్తాను. అంటే మామిడికాయ పెద్దగా ఉంది, ఇంకా అది పప్పులోకి వేసేసి కొంచెం ముక్కలు పచ్చడిలో కూడా యాడ్ చేశాను. సో ఇంకా పప్పు అలాగే పచ్చడి లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా లంచ్ పిల్లలకి బాక్స్ కూడా కట్టి ఇచ్చేసానండి, బాక్సులు ప్యాక్ చేసి ఇచ్చేసాను. వాళ్ళు కాలేజీకి బయలుదేరిపోయారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే కరెక్ట్గా సెవెన్ థర్టీ వరకు అంతా పిల్లలకి బాక్సులు అనేవి రెడీగా ఉండాలి. అప్పుడు వాళ్ళు కాలేజీకి వెళ్ళడానికి కరెక్ట్గా టైం అనేది సరిపోతుంది. పాతింటి దగ్గర ఉన్నప్పుడు అయితే ఏంటంటే ఎయిట్ ఫా సెవెన్ ఫార్టీ ఫైవ్, పది నిమిషాలు తక్కువ ఎనిమిది అలా వెళ్ళినా సరే వాళ్ళకి టైం సరిపోయేది. ఒక్కొక్కసారి అయితే ఎనిమిదింటికి వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి, అలా కూడా సరిపోయేది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే కరెక్ట్గా ఎయిట్ ఓ క్లాక్కి చిలకలపూడి దగ్గర గేట్ పడుతుంది. ఇంకా అక్కడ గేట్ పడిందంటే ఆ టైంకి వాళ్ళు గేట్ దాటితే ఓకే, దాటకపోతే ఎయిట్కి గేట్ పడితే మళ్ళీ అక్కడ ఒక టెన్ మినిట్స్ టైం లేట్ అయిపోతుంది కదా పిల్లలకి. ఇవన్నీ ఆలోచించి అమ్మో హడావిడి పడుతూ వెళ్ళడం ఎందుకు, పిల్లలు కూడా పీస్ఫుల్గా వెళ్ళాలి అని చెప్పి నేను ఏది ఏమైనా సరే సెవెన్ థర్టీకి అంతా బాక్స్ అయితే ప్యాక్ చేసి ఇచ్చేస్తున్నాను. ఇంక వాళ్ళు వెంటనే బయలుదేరిపోతున్నారు. ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను మిగిలిన పనులు చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇవాళ ముందు రోజు నైటే మినపప్పు నానబెట్టాను దోశకి. ఇంక అది పొట్టు తీసేసుకొని పప్పు కూడా గ్రైండర్కి వేసేసాను. సాయంత్రం వరకు పిండి ఫర్మేట్ అయిపోతుంది, చక్కగా నైట్ దోశలు వేసేసుకోవచ్చు అని చెప్పనని పిండి కూడా రుబ్బి పెట్టేశాను. ఇంకా తర్వాత వచ్చేసి నేను నా డ్యూటీకి నేను స్టార్ట్ అయ్యాను. నేను మార్నింగ్ నైన్ థర్టీ వరకు అంతా నేను వెళ్తాను. ఆల్రెడీ నేను పాత వీడియోలో ఇంతకుముందు చెప్పాను, నేను కూడా జాబ్ చేస్తానండి, కాకపోతే ఏం జాబ్ చేస్తాననేది ఇప్పుడే చెప్పనులేండి అని చెప్పాను కదా. సో అది మీరు ఇంకా కొంతమంది డౌట్గా అడుగుతూ ఉన్నారు, ఏంటి భార్గవి నువ్వేమైనా జాబ్ చేస్తావా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉన్నారు కదా. అందుకే మొన్న కూడా ఏంటి వీడియోస్ పెట్టట్లేదు అది అని కూడా అన్నారు కదా. ఇది కూడా ఒక కారణమేనండి. ఏంటంటే మార్నింగ్ ఇంట్లో హడావిడిగా చేసుకోవడము, మళ్ళీ నేను బయటికి వెళ్ళి రావడము, మళ్ళీ వచ్చిన తర్వాత ఇంట్లో చేసుకోవడము, ఇవన్నీ ఏంటంటే ఇంకా రొటీనే నడుస్తూ ఉంటుంది. కొంచెం కొంచెం ఏంటంటే వీడియో తీసుకుంటూ చేయడం అనేది ఒక్కొక్కసారి కుదరట్లేదు. టైం అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకోవడం కష్టం అవుతూ ఉంటుంది. మధ్య మధ్యలో ఒక్కొక్క రోజు కొన్ని కొన్ని రోజులు సరిగా ఉండదు కదా. సో అలాంటప్పుడు ఏంటంటే బిజీగా ఉన్నప్పుడు అది దానివల్ల ఏంటంటే కొన్ని కొన్ని స్కిప్ చేసేయాల్సి వస్తుంది. అలాగా ఇంక ఇవాళ అయితే ఇంక నేను కూడా వెళ్ళేసేసి నా వర్క్ నేను కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ మధ్యాహ్నం రిటర్న్ ఇంటికి వచ్చేస్తున్నాను. ఇది వచ్చేసి సాటర్డే రోజు vlog. ఆ రోజు సంకష్టహర చతుర్థి. అయితే ఇంకా ఉదయం నుంచి అనుకున్నాను ఫాస్టింగ్ ఉందామా ఇవాళ అని చెప్పనని అనుకున్నాను.
చూసిన వెంటనే ఎలా పరిగెత్తుకుంటూ వస్తుందో.
సరే ముందు ట్రై చేద్దాము, ఉండగలిగితే ఉందాము, లేకపోతే లేదు అనుకున్నాను.
ఏంటి ఆకలేస్తుందా? ఆ, ఆ. పద పద లోపల పద, లోపలికి పద. ఉమ్, పద పద లోపల పద, లోపలికి రా, దా దా పద లోపల పద.
ఆకలేస్తుందా? పాలు పోయాల్సింది కొన్ని. చూడు ఎలా ఎంత ఎంత నంగనాచిగా లాగా బిహేవ్ చేస్తుందంటే, ఆ దండాలు ఎట్టేసేసినట్టుగా గొచ్చు పట్టేసేసుకొని కాళ్ళు. చూడు దొంగ చేష్టలు అన్నీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా డోర్ పెట్టి పీకాలి ఇప్పుడు. ఎర్ర నీకేం పేరు పెడదాం రా? నీకేం పేరు పెడదాం? ఓయ్ ఏయ్, ఏం పేరు పెడదాం నీకు? చూడు చూడు.
మేము ఇంటికి ఇలా వచ్చేసామో లేదో మమ్మల్ని చూసి ఇంకా పరిగెట్టుకుంటూ వచ్చేసింది చూసారా. ఇది ఇందాక మా వారు నా కోసం నన్ను తీసుకురావడానికి వచ్చేటప్పుడు ఆయనతో పాటు బయటకు వచ్చేసింది. ఇంకా మళ్ళీ అది లోపలికి రాలేదు, ఇంకా బయట వెయిట్ చేస్తుంది. మళ్ళీ మమ్మల్ని చూడగానే ఇంకా పరిగెట్టుకుంటూ వచ్చేసింది. భలే క్యూట్గా అనిపించింది. ఈ పప్పి పుట్టి ఒక టెన్ డేస్ అయిందేమోనండి, ten days fifteen days ten days అయినట్టుంది, ఫిఫ్టీన్ డేస్ కూడా ఇంకా అవ్వలేదు. ఒకేసారి సిక్స్ బేబీస్ పుట్టాయి. అందులో ఫోర్ బేబీస్ చనిపోయాయి, మదర్ కూడా చనిపోయింది, మదర్ డాగ్ కూడా. ఈ ఇది ఇంకొకటి రెండు ఉన్నాయి. ఆ రెండిట్లలో ఒకటి ఏంటంటే మా ఇంటి దగ్గర ఉండేది, అది కూడా అది తప్పిపోయింది. తర్వాత రెండు రోజుల తర్వాత అది ఒక రోజు ఫస్ట్ రోజు తప్పిపోతే మా వారిని చూసి మళ్ళీ ఆయన వెనకాలే వచ్చేసింది. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే నుంచి ఇంకా కనపడట్లేదు, ఎలాగో తప్పిపోయింది. అది మరీ రౌడీ, అది అయితే ఇంకా రౌడీ అది. మరి అది ఎక్కడ మిస్ అయిందో ఏమో, దారి తప్పిపోయింది, వెళ్ళిపోయింది. ఇది ఒక్కటి మిగిలిపోయిందండి. ఇది చిన్న పప్పి కదా, అమ్మ ఉంటే అమ్మ దగ్గరే పడుకొని ఉంటాయి చిన్న పప్పీస్, పాలు తాగుతూ ఉంటాయి, అలా ఉంటాయి కదా. దీనికి ఏంటంటే ఇంకా ఆకలి వేసేస్తూ ఉంటుంది. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళట్లేదు, ఇంకా అది ఇక్కడే ఉండిపోయింది. బయటే ఆ డోర్ మెట్ మీదే పడుకుంటుంది, లేకపోతే బయట పడుకుంటుంది. ఇంకా దానికి రోజు పాలు పెడుతున్నాను, చిన్నది కదా, అన్నం పెట్టినా తినట్లేదు అది. ఇంకా దానికి పళ్ళు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి పళ్ళు. ఆ పళ్ళు వచ్చినప్పుడు ఆ దురదకే ఆ డోర్ మెట్ పీకేస్తూ ఉంటుంది బయట కూర్చొని, లేదా బయట మెట్ల దగ్గరే పడుకొని ఉంటుంది. ఇంకా బుజ్జిది కదా, అదేంటంటే వాళ్ళ అమ్మ దగ్గరే వెచ్చగా అలా పడుకొని ఉండడం వాటికి అలవాటు కదా, అంటే కొంచెం పెరిగేదాకా, కనీసం ఒక నెలన్నా పెరిగేదాకా. కాకపోతే ఇది ఒక్కటే ఒంటరిది అయిపోయింది. ఇంకా దానికి రోజు పొద్దున మధ్యాహ్నము సాయంత్రము అలా పాలు పోస్తుంటే ఒక బౌల్ పెట్టేసాం దానికోసమని, ఆ పాలు తాగుతూ కూర్చొని ఉంటుంది ఇంకా ఇంటి దగ్గరే. మేము బయటికి వెళ్ళినప్పుడు అది బయటికి వస్తుంది. ఇంకా ఒకటి రెండు కార్యక్రమాలు కూడా బయటికి వెళ్ళి చేసుకొని వస్తుంది. అదొకటి ప్లస్ అయింది నాకు, ఇంట్లో పాడు చేయకుండా. సరే ఇంకా చిన్నది కదా అని చెప్పి ఇంకా అలా ఉంది. ఇంకా దాన్ని మేము వెళ్ళగొట్టలేకపోతున్నాము, తరిమేయలేకపోతున్నాము, చాలా చిన్న పప్పి కదా అని చెప్పనని. ఇంకా తర్వాత వచ్చేసి వస్తూ వస్తూ చింతకాయలు తీసుకొచ్చాను. ఇంకా అవి శుభ్రంగా కడిగేసేసి ఆరబెట్టేశాను. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసి నార వస్తుంది కదా, అది తీసి పెట్టేసేస్తున్నాను పచ్చడి చేద్దామని చెప్పనని. తర్వాత వచ్చేసి ఇంకా గదులు కూడా మాప్ పెట్టేసేస్తున్నాను. సాయంత్రము పూజ చేసుకుందాము అని చెప్పనని. అసలు చాలా నెలలు అవుతుంది నేను మళ్ళీ వెంకటేశ్వర స్వామి పూజ చేసుకొని. ఇదివరకు ఏంటంటే శనివారాలు ఖచ్చితంగా రాగి పాత్రలో దీపారాధన చేసి వెంకటేశ్వర స్వామికి షోడశోపచార పూజ చేసుకునేదాన్ని కదా. ఈ మధ్య అంటే ఒక టూ త్రీ మంత్స్ నుంచి ఏంటంటే కొంచెం మేము షిఫ్ట్ అవుతామా లేదా అనే ఈ సందిగ్ధము, ఆల్రెడీ షిఫ్ట్ అవుతాము అని అనుకోవడము, ఈ డిస్కషన్స్, కొంచెం బయట పనులు హడావిడి, నాకు ఒంట్లో ఓపికగా ఉండకపోవడము, ఇట్లాంటి కారణాలన్నిటి వల్ల ఏంటంటే నేను ప్రాపర్గా పూజ అయితే చేసుకోలేకపోయేదాన్ని. కానీ దీపారాధన మాత్రం ఖచ్చితంగా చేసుకుంటాము. అంటే రాగి పాత్రలో దీపారాధన అనేది ఖచ్చితంగా చేస్తాను. ఏదో ఒక పదార్థం నివేదన చేసి స్వామికి పెట్టి అట్లా, అంటే నాకు ఇష్టంగా నేను చేసుకునే విధంగా నేను చేసుకోలేకపోయాను. సో ఇవాళ ఎలాగైనా మొదలు పెట్టాలి అని అనుకున్నాను. అనుకున్నందుకు సంకల్పము కరెక్ట్గా నాకు ఇవాళ పొద్దున ఈరోజు సంకష్టహర చతుర్థి అని కూడా తెలిసింది. చాలా హ్యాపీగా అనిపించింది. పోనీలే ఇంత గ్యాప్ ఇచ్చి చేసుకుంటున్నాను కదా, మళ్ళీ చక్కగా వినాయకుడి పూజ కూడా చేసుకొని వెంకటేశ్వర స్వామి పూజ కూడా చేసుకుందాము, అలాగే పిండి దీపాలు కూడా పెట్టుకుందాము, చాలా నెలలు అవుతోంది పిండి దీపాలు పెట్టి అని చెప్పనని మనసులో సంకల్పం అనుకున్నాను. అనుకున్న తర్వాత దానికి ఒళ్ళు కూడా సహకరించాలి అని అనుకున్నాను. దేవుడి దయ వల్ల అయితే ఓపిక తెచ్చుకున్నాను, ఓపికగా కూడా ఉంది. ఆ రోజు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా సాయంత్రము గదులు తుడిచేసుకొని ఇంట్లో పనంతా చేసేసుకొని మా ఇంటి దగ్గర మా ఇప్పుడు మేమున్న ఏరియాలో చుట్టుపక్కల అంతా కూడా చాలా వరకు జిల్లేడు చెట్లు ఉంటాయి. అందులో తెల్ల జిల్లేడు చెట్లు కూడా కనిపించాయి నాకు. వెంటనే సాయంత్రం ఒక కవర్ తీసుకెళ్ళి చేతికి ఆ కవర్ వేసేసుకొని ముందు ఆ తెల్ల జిల్లేడు పువ్వులన్నీ కూడా కొన్ని కోసుకొచ్చుకున్నాను. దొరికినంత మటుకు కరెక్ట్గా ఒక పదకొండు పువ్వులో ఏమో దొరికాయి. అవి చక్కగా కవర్ పట్టుకొని, అంటే జిల్లేడు పాలు తగిలితే మళ్ళీ అదేదో అంటారు కదా, ఎందుకు రిస్క్ అని చెప్పనని ముందే చేతికి కవర్ వేసేసుకొని ఆ కవర్ పళంగానే పూలన్నీ తుంపేసేసుకొని ఇలా రివర్స్ చేసి తీసేస్తే హ్యాపీగా ఉంటుంది, ఇంకా చేతికి కూడా ప్రాబ్లం లేకుండా అని చెప్పి అలా తీసుకొచ్చుకున్నాను. ఆల్రెడీ ఇంకా మా వారు బయట బజార్ నుంచి తులసిమాల, పువ్వులు అన్నీ తీసుకొచ్చారు, కొబ్బరికాయలు అన్నీ కూడా. ఇంకా సాయంత్రము మళ్ళీ నేను ఫ్రెష్ అయిపోయి దీపారాధన చేసేసుకుంటున్నాను. ముందైతే తులసమ్మ దగ్గర ఆకాశ దీపారాధన, గుమ్మంలో దీపాలు ఇవన్నీ కూడా వెలిగించేసాను. మాకేంటంటే లైట్లు వేస్తే చాలు ఈవినింగ్ అయ్యేసరికి లైట్ పురుగులు వచ్చేస్తున్నాయి. అంటే ఏంటంటే చుట్టూత పొలాలు కదా, ఈ పొలాల వల్ల ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ కోత టైం అంట, నాకు కూడా అదంత ప్రాపర్గా తెలీదు. దానివల్ల ఏంటంటే ఇప్పుడు అలా పురుగులు వచ్చే టైం అంట, అది కూడా సీజన్ అంట. ఇప్పుడు లైట్ పురుగులు వచ్చే సీజన్ అని చెప్పి చెప్పారు.
తర్వాత ఉండవండి అని చెప్పారు. సరే అయితే నిజమేనేమో, అదేలే ఇంకా కొంతకాలం వచ్చాక వెళ్ళిపోతాయిలే అని అనుకున్నాను. అందుకే ఇంక ఎక్కువగా లైట్లు అయితే వేసుకోవడానికి వీలు లేకుండా ఉన్నింది. వేసిన సాయంత్రం ఆరింటప్పుడు లైట్ వేసేసి కొంచెం సేపు అలా వేసి ఉంచేసేసి మళ్ళీ వెంటనే ఆఫ్ చేసేస్తున్నాను. లేదంటే బోల్డ్ అన్ని పురుగులు మన ఇంటి దగ్గరే ఉండిపోతున్నాయి. అందుకని ఇదిగోండి ఇక్కడ నేల మీద చూసారు కదా, ఈ కాసేపు నేను పూజ చేసుకుందామని లైట్ వేసుకుంటేనే బోల్డ్ పురుగులు వచ్చేసాయి లోపలికి. ఇంకా ఇంకా నేను చాలా ఫాస్ట్ ఫాస్ట్గా పూజ చేసేసుకొని మళ్ళీ లైట్లన్నీ ఆఫ్ చేసేస్తే మళ్ళీ అవన్నీ కూడా వెళ్ళిపోతాయి బయటికి. సో ఇంకా నేను సాయంత్రం ఫ్రెష్ అయిపోయి పూజ అయితే మొదలు పెట్టుకున్నాను. మొదటిసారి అంటే ఎప్పుడు కూడా నేను వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటాను, అంటే ప్రతి శనివారము చేసుకుంటాను. కానీ ఒక సంకల్పంతో ఏడు శనివారాల వ్రతం అన్నట్టుగా నేను సంకల్పం చేసుకొని స్వామికి ఏడు పిండి దీపాలు పెట్టి దీపాలు వెలిగించి నివేదన కింద పెరుగన్నం చేశాను. ఇవాళ అన్నం వండి చల్లారబెట్టేసేసి అందులో పెరుగు కలిపాను. మీకు ఈ విషయం తెలుసా, మనం పెరుగన్నం నివేదన చేసినప్పుడు అందులో ఉప్పు వేయకూడదు, ఉప్పు వేసి నివేదన చేయకూడదు. కమ్మగా ఒత్తి పెరుగు మాత్రమే కలపాలి. కలిపి ఒక తులసి దళం వేసి అందులో స్వామికి నివేదన చేయాలి. ఇంకా నేను అలాగే పెరుగన్నం కలిపేసేసి చక్కగా స్వామికి షోడశోపచార పూజ చేసుకున్నాను. తులసిమాల, అమ్మవారికి పువ్వులు అన్నీ సమర్పించుకొని ముగ్గురు లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి అని చెప్పి ముగ్గురి అష్టోత్తరాలు చదువుకొని, దానికి ముందు సంకష్టహర చతుర్థి సందర్భంగా వినాయకుడికి కూడా షోడశోపచార పూజ చేసుకొని చాలా హ్యాపీగా పిండి దీపాలు వెలిగించుకొని పూజ చేసుకున్నానండి.
మనసులో సంకల్పం అనుకున్నదే మొదలు అన్నీ ఇలా కలిసి వచ్చేసాయా అని అనిపించింది. ఏంటంటే కార్తీక మాసము, సంకష్టహర చతుర్థి, వినాయకుడి పూజ, అలాగే మొదటి శనివారము వెంకటేశ్వర స్వామి పూజ. ఏడు వార ఏడు శనివారాల వ్రతంలో మొదటి రోజు పూజ అయితే చాలా ప్రశాంతంగా అన్ని విధాలుగా కలిసి వచ్చినట్టుగా ఆనందంగా పూర్తి చేసుకున్నాను. నా దిష్టే స్వామికి తగులుతుందా అనిపించేలాగా ఉందని అందరము కలిసి ముత్యాల హారతి కూడా స్వామికి ఇచ్చాము. నిర్విఘ్నంగా మిగిలిన వారాలన్నీ కూడా పూర్తి చేసుకోవాలి స్వామి, కరుణించు అని చెప్పి వేడుకున్నాను. సో ఇవాల్టి vlog ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.